అనంతగిరి కొండలు తెలంగాణ రాష్ట్రంలోని వికారాబాద్ జిల్లాలో ఉన్నాయి. ఇవి సహజ సిద్ధమైన ఆనందానికి ప్రసిద్ధి చెందాయి. ఇక్కడ దట్టమైన అడవులు, జలపాతాలు, లోయలు మరియు చారిత్రాత్మక ప్రదేశాలు ఉన్నాయి. అనంతగిరి కొండలు ప్రత్యేకతలు: ప్రకృతి అందం. అనంతగిరి కొండలు దట్టమైన అడవులతో కప్పబడి ఉంటాయి. ఇక్కడ అనేక వృక్షాలు మరియు జంతువులు ఉన్నాయి. ఇక్కడ జలపాతాలు మరియు లోయలు పర్యాటకులను ఆకర్షిస్తాయి. చారిత్రాత్మక ప్రదేశాలు: అనంతగిరిలో పురాతనమైన అనంత పద్మనాభ స్వామి దేవాలయం ఉంది. ఈ దేవాలయం చారిత్రాత్మక మరియు సాంస్కృతిక ప్రాధాన్యతను కలిగి ఉంది. సాహస క్రీడలు: అనంతగిరి కొండలు ట్రెక్కింగ్ మరియు క్యాంపింగ్ వంటి సాహస క్రీడలకు అనుకూలంగా ఉంటాయి. పర్యాటక ప్రదేశం: అనంతగిరి కొండలు పర్యాటకులకు ఒక మంచి విహార కేంద్రంగా ఉన్నాయి. ఇక్కడ ప్రకృతిని ఆస్వాదించవచ్చు మరియు సాహస క్రీడల్లో పాల్గొనవచ్చు. అనంతగిరి కొండలను సందర్శించడానికి ఉత్తమ సమయం వర్షాకాలం మరియు శీతాకాలం. అనంతగిరి కొండలను సందర్శించడానికి ఉత్తమ సమయం. ఈ సమయంలో ప్రకృతి మరింత పచ్చగా మరియు అందంగా ఉంటుంది. హైదరాబాద్ నుండి, వివిధ ప్రదేశాల నుండి అనంతగిరి ఎలా చేరుకోవాలి? అనంతగిరి కొండలకు రోడ్డు మరియు రైలు మార్గం ద్వారా చేరుకోవచ్చు. వికారాబాద్ నుండి అనంతగిరికి బస్సులు మరియు ట్యాక్సీలు అందుబాటులో ఉంటాయి. పర్యాటకులు చాలా ఆహ్లాదంగా ఇక్కడ కుటుంబాలతో, బంధువులతో, ఫ్రెండ్స్తో హాయిగా ఉండవచ్చు. మంచి ప్రశాంతమైన వాతావరణం, స్వచ్ఛమైన గాలి. దయచేసి ఈ సమాచారం మీకు నచ్చితే నాకు ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయగలరని నా యొక్క చిన్న విన్నపం.